కలిసిపోయి వాళ్ళ హీరోలకు సంబంధించి ఎలా స్లోగన్స్ అనేవి చెప్తూ ఉన్నారు. సినిమా ఓవరాల్గా ఎక్స్పెక్టేషన్ ఏంటనేది మనం కొంతమంది అభిమానులు ఉన్నారు. సో ఏంటంటే మీరు ఎవరు అభిమాని, ఎన్టీఆర్ అభిమాని, రామ్ చరణ్ అభిమాని?
Die hard megastar fans.
Okay, ఏంటి ఆల్రెడీ షోలు పడ్డాయి, ఇద్దరు హీరోలు ఎరగదీశారు అంటున్నారు. సో ఏంటి మీరు బెనిఫిట్ షో చూసే ముందు మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
ఏముంటదన్న, నిద్ర పట్టట్లేదు సినిమా చూసేదాకా. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా. ఇంటికి వెళ్తున్నా కానీ పడుకున్నా నిద్ర రావట్లేదు, తెలుసున్నా నిద్ర రావట్లేదు. చాలా డైహార్డ్ ఫ్యాన్ ఇతను, ప్రభాస్ ఫ్యాన్ కిరణ్ అని. అయినా కూడా మ్యూచువల్ ఫ్యాన్స్ అనమాట మీ అందరూ.
మీ సినిమా డిసప్పాయింట్ అయింది కదా, ఇబ్బంది ఏం లేదా? మీ సినిమా సరిగ్గా అనుకున్నంత ఆడలేదు కదా రాధేశ్యాము. సో ఏంటి కాస్త నిరుత్సాహపడ్డారా రాధేశ్యాము?
నిరుత్సాహం ఏమి ఉండదండి,
నిరుత్సాహం ఉంది. సినిమా ఎలా ఉన్నా ప్రభాసం చూసాం అంతే.
ఏదైనా హీరోస్ ఫ్యాన్స్ కోసమే చేస్తారన్న.
సినిమాలో వాళ్ళు అంతే.
అది బాగున్నా బాగాలేకపోయినా ఫ్యాన్స్ చూస్తాం, మీ సినిమాల కోసం అంటాం, హీరోల కోసం అంటాం.
4.5 ఏళ్ళు అంటే చాలా లాంగ్ టైం కదా, మీ హీరోలకు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మీ ఫీలింగ్ ఏంటి ఈ లాంగ్ టైం వల్ల?
ఎప్పుడే రాజమౌళి అంటే బై డిఫాల్ట్ లాంగ్ భయ్యా, కానీ ఎప్పుడు వచ్చినా కూడా ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారని మనకు తెలుసు. సో అప్పుడప్పుడు రిలీజ్ చేసే ఆ గ్లిమ్సెస్, ఆ ఫస్ట్ లుక్ చాలు మాకు, బతికేస్తాం. అలాగే
ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే నందమూరి మెగా అంటే రైవలరీ, బట్ ఈ సినిమా విషయంలో ఫ్రెండ్షిప్ అనేది హీరోలే క్రియేట్ చేసుకున్నారు. అభిమానులుగా మీ రెస్పాన్స్ ఏంటి?
ఇప్పుడు వాళ్ళు అంత పెద్ద మెసేజ్ ఇచ్చారు, ఇద్దరు బాండింగ్ క్లోజ్ అని. అది మనం పాటించకపోతే మన ఫ్యాన్సే కాదు.
వాళ్ళు ఏం చెప్పారు, మేము బాగానే ఉంటాం, మీరు కూడా అలాగే ఉండండి అన్నారు.
సో వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలా అంతే.
దాన్ని మనం ఫాలో అవ్వాలి అంతే.
రైవలరీ పక్కన పెడితే తెలుగు హీరోలు అందరూ పాన్ ఇండియా స్టార్లు అవుతున్నారు కదా, సో ఏంటి ఈ ఫీలింగ్ ఎలా చూడాలి మనం?
మొత్తం పాన్ ఇండియా అంతే. పాన్ ఇండియా అంటే టాలీవుడ్ ఇంకా.
పాన్ ఇండియా స్టార్ అవుతే అది మన ఇండియన్ స్టార్. ఇండియన్ స్టార్ అంటే మనోడు, మన తెలుగోడు పైకి ఎదిగాడంటే అక్కడ టాలెంట్ ఉంటేనే వస్తారు. కాబట్టి అది ఒక తెలుగువాడిగా మన ప్రౌడ్నెస్, ఒక pride moment. Thank you.
So ఇది RRR సినిమాకి సంబంధించి నందమూరి అభిమానులు అలాగే రామ్ చరణ్ అభిమానులు కూడా తమ హీరోలు ఒక మెసేజ్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ రైవలరీ కాదు, మేము మేము ఫ్రెండ్సే కాబట్టి ఆ మెసేజ్ను తాము కూడా ఫాలో అవుతామని చెప్పేసి అభిమానులు చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఇదిగో ఈ రామ్ చరణ్కి సంబంధించిన ఇవన్నీ కూడా ఒక పక్క నందమూరి అభిమానులు కూడా ఇద్దరు కలిసిపోయి తమ అభిమాన హీరోలకు సంబంధించి ఇద్దరు కలిసిపోయి.